గిరిజన ముద్దుబిడ్డ, గిరిజన పోరాట యోధుడు బిర్సా ముండా అని రాష్ట్ర గిరిజన జేఏసీ నేత పులి చెంచయ్య అన్నారు. ఐటీడీఏ శాఖ ఆధ్వర్యంలో బిర్సా ముండా 50వ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని గిరిజన భవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఐటీడీఏ పీఓ మల్లికార్జునరెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నగర మేయర్ స్రవంతి, పోలయ్య, అరుణ, ఐటీడీఏ సిబ్బంది తదితరులు పాల్గొనగా విద్యార్థి విద్యార్థినుల నృత్య ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పులి చెంచయ్యకు ఐటీడీఏ పీఓ ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అనంతరం పులి చెంచయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు.
దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి. సో అదే ఇప్పుడు ఏంటంటే ఆధార్ కార్డు లేనందువల్ల ఏది కూడా మనకి గవర్నమెంట్ తరఫున వచ్చే తల్లి ఏది కూడా జరగదు. పిల్లలకి తల్లికి వందనం అన్నా కానీ ఆధార్ కార్డు లేనందువల్ల వాళ్ళకి అర్హులు కావడం లేదు.
11,000 మందికి మనం ఆధార్ చేసాం. ఇంకా ఈ ఒక్క జిల్లాలోనే మన ఐటీడీఏ పరిధిలో దాదాపు 3 నుంచి 4 వేల మంది ఆధార్ లేని గిరిజనులు ఇంకా ఉన్నారు. మనం వారి కోసం మండల వారీగా ఆధార్ కేంద్రాలు చేసాం. తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇప్పుడు చేస్తున్నాం. చేసినా సరే ఇప్పటికీ ఇంకా ఆధార్ లేని వాళ్ళు 3,000 పైచిలుకు మన దగ్గర ఉన్నారంటే అది ముఖ్యంగా వారికి ఆధార్కి సంబంధించి గిరిజనులకు అవగాహన లేకపోవటం, వారు ఉపాధి కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి తరచుగా మైగ్రేట్ అయిపోవటం, ఫోన్ నెంబరు ప్రజెంట్ వాళ్ళ దగ్గర లేకపోవటం, ఇట్లా రకరకాల కారణాలతో వారికి ఆధారే లేకపోవటం వల్ల వారికి ఆధార్ ద్వారా వచ్చే అన్ని ప్రభుత్వ సదుపాయాలు ఏదైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో, ఇల్లు ఉన్నాయో, పెన్షన్స్ ఉన్నాయో అవి ఏవి కూడా అందని స్థితిలో గిరిజనులు ఉన్నారు. కాబట్టి ఇంకా మన గిరిజనులకి పూర్తి స్థాయిలో అవగాహన అనేది ఇంకా రావాలి. అవగాహన కల్పించడం కోసం రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఇంకా వారికి గ్రాస్ రూట్ లెవెల్లో అది వచ్చినప్పుడే వారు ప్రభుత్వం యొక్క గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన మన పిఓ గారికి, అలాగే స్టేజీ మీద పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదివాసీ కార్యక్రమము మనం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషం. మన గిరిజనులకు అనేది ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు, అన్యాయమే జరుగుతుంది. కానీ మా ఉదయగిరిలో కొంచెం మాకు
తదుపరి దాసరి.
జోహార్ బిర్సా ముండా!
ఈనాటి జాతీయ స్వాభిమాన దినోత్సవం భారతదేశం మొత్తం జరుగుతున్న సందర్భంగా మన నెల్లూరు జిల్లాలో ఐటీడీఏ పరిధిలో గిరిజన భవన్లో ఇక్కడ ఏర్పాటు చేసిన సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ ఐటీడీఏ పిఓ గారికి, అలాగే పేరు పులి చెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు జనజాతీయ గౌరవ దినోత్సవం, బిర్సా ముండా గారి 150 జయంతి వారోత్సవాలు పురస్కరించుకొని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ దినోత్సవంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించడం వారికి గిరిజన జాతి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఆ వారోత్సవాలను నెల్లూరు నగరంలోని గిరిజన భవన్లో నిర్వహించడం, అందరినీ కలుపుకోబోయి ఏ రకమైనటువంటి ఇది లేకుండా, వైషమ్యం లేకుండా ఈ సభ నిర్వహించడం పిఓ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే బిర్సా ముండా గారు మాత్రమే ఎందుకు 150 జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి, ఇంకా ఎవరు లేరా అనుకుంటే బిర్సా ముండా గారి జీవిత చరిత్ర, ఆయన మనస్తత్వం విభిన్నమైనది. 25 సంవత్సరాలకే తన ప్రాణాలను కోల్పోయినటువంటి మొట్టమొదటి భారతీయ వీరుడు బిర్సా ముండా. 25 సంవత్సరాలకే చనిపోయాడంటే అతను ఉద్యమం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాల క్రితం అంటే దాదాపు ఆయన 14 ఏళ్ళు 15 ఏళ్ళకే క్రైస్తవ మిషనరీల మీద, ఆంగ్లేయుల మీద తిరగబడ్డాడు. గిరిజన సంస్కృతి పరిరక్షణ కోసం తన జీవితం అంతా దారపోశాడు. ఏదైతే తను నమ్ముకున్న పెరిగినటువంటి సంస్కృతిని కాలరాస్తున్న వ్యవస్థల మీద తిరగబడ్డాడు. అదే ఆయన చెప్పినటువంటి స్వాభిమానం. ఈ దొరలందరూ ఒకటే టోపీ, ఈ ఆంగ్లేయులు కానీ క్రైస్తవ మిషనరీలు కానీ ఇద్దరు ఒకటే అని చెప్పి చెప్పాడు. అలాగే స్వాభిమానం పేరుతో ఉల్గులాన్ అనేటువంటి ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. ఆంగ్లేయులు 1900లో ఆయన్ని అరెస్ట్ చేస్తే ఇంకా ఎక్కువ కాలం బిర్సా ముండా గారు జైల్లో ఉంటే భారతదేశం మొత్తం కూడా తిరుగుబాటు విపరీతంగా పెరిగిపోతుందని చెప్పని తప్పని పరిస్థితుల్లో ఆయన చంపేస్తే కానీ ఉద్యమం ఆగదని చెప్పని విషప్రయోగం ఇచ్చి చంపినట్టుగా మనందరికీ చరిత్ర చెప్తా ఉంది. మరి అంత ప్రజలలో వీరుడు బిర్సా ముండా గారి చరిత్ర కాకపోతే ఇక ఎవరి చరిత్ర ఈరోజు సమాజం, ఆదివాసీ సమాజం నేర్చుకోవాలి. అందుకనే బిర్సా ముండా గారి జయంతి వారోత్సవాలలో గిరిజన విద్యా చైతన్య వేదిక కూడా పాల్పంచుకుంటూ ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి బిర్సా ముండా గారి త్యాగాలకు జోహార్లు అర్పిస్తూ జై భీమ్.